హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కొన్ని క్రికెట్ అంశాలు మీ ముందుకు తీసుకొచ్చాను. అదేంటంటే ముందుగా ఐసీసీ మొన్న సర్వసభ్య సమావేశం అయితే జరిగింది కదా. సో దీంట్లో భాగంగా కొన్ని అనూహ్యమైన నిర్ణయాలు అయితే తీసుకుంది, మంచి మంచి నిర్ణయాలు అయితే తీసుకుంది. ఇది క్రికెట్ మార్పుకు ఒక మంచి శుభ ఘట్టంగా చెప్పుకోవచ్చు, శుభ పరిణామంగా చెప్పుకోవచ్చు. ఏంటంటే first of all ICC Champions League మరొకసారి పుష్కర కాలం తర్వాత స్టార్ట్ అవబోతుంది. సో ఐసీసీ ఛాంపియన్స్ లీగ్ మాత్రం 2026లో స్టార్ట్ చేస్తారని మనకు తెలుస్తుంది. అదేవిధంగా టూ టైర్ సిస్టమ్ కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు. కాకపోతే ఇది 27 to 29 ఏదైతే WTC cycle fifth edition start అవుతుందో అప్పుడు ఈ రూల్స్ అనేవి అందుబాటులోకి వస్తాయని అయితే చెప్పడం అయితే జరిగింది ఐసీసీ. అండ్ ఇకపోతే మన టీమిండియా జస్ప్రీత్ బుమ్రా అండ్ శుభ్మన్ గిల్ ఇద్దరు ఒక్కొక్క రికార్డుకి చేరువలో ఉన్నారు. బుమ్రా మాత్రం మూడు రికార్డులకు చేరువలో ఉన్నాడు. బుమ్రా రికార్డ్స్ మనం పరిశీలిస్తే 5 వికెట్స్ కనుక బుమ్రా తీస్తే మాత్రం వసీం అక్రమ్ యొక్క రికార్డ్ని బ్రేక్ చేస్తాడు. సేనా కంట్రీస్లో మొదటి బౌలర్గా తనకంటూ రికార్డు క్రియేట్ చేసుకుంటాడని చెప్పొచ్చు 154 వికెట్స్తో. అదేవిధంగా నెక్స్ట్ ఒకవేళ కనుక 3 వికెట్స్ కనుక తీస్తే ఇషాంత్ శర్మ యొక్క రికార్డుకి ఎసరు పెట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. అదేవిధంగా 2 వికెట్స్ తీస్తే ఆల్ ఫార్మాట్స్లో 100 వికెట్స్ కంప్లీట్ చేసిన బౌలర్గా కూడా రికార్డుల్లోకి ఎక్కుతాడు. అదేవిధంగా శుభ్మన్ గిల్ కనుక చూస్తే శుభ్మన్ గిల్ 25 రన్స్ కనుక చేస్తే మొహమ్మద్ యూసఫ్ యొక్క రికార్డుకి ఎసరు పెట్టే అవకాశం ఉంది. సో మొహమ్మద్ యూసఫ్ ఇప్పటి వరకు 520, sorry, 531 runs అయితే చేశాడు ఒక సిరీస్లో. సో మొహమ్మద్ యూసఫ్ యొక్క రికార్డుకు బ్రేక్ చేయాలంటే ఇప్పటి వరకు శుభ్మన్ గిల్, సారీ, 631 రన్స్ అయితే చేశాడు. ఇప్పటివరకు శుభ్మన్ గిల్ 607 రన్స్ అయితే చేశాడు. ఒకవేళ 25 రన్స్ కనుక చేస్తే 632 చేసిన ఆటగాడిగా చేస్తాడు, రికార్డు క్రియేట్ చేస్తాడు. సో మరి ఇవన్నీ అందుకోవాలని అయితే మనందరూ మనస్ఫూర్తిగా కోరుకుందాం. అదేవిధంగా the last and final update ఏంటంటే గాయస్, మనకి మరొక భారీ షాక్ అయితే తగిలింది. అదేంటంటే నితీష్ కుమార్ రెడ్డి రూపంలో ఇంజురీ కన్సర్న్ మరొకటి వచ్చింది. ఇప్పటికే అర్ష్దీప్ సింగ్ రూపంలో మనకి ఇంజురీ కన్సర్న్ ఉన్న టైంలో రిషబ్ పంత్ ఇంజురీ అయ్యాడు అన్న మాటకు ముందే, దాన్ని జీర్ణించుకోకుండా ముందే ఇప్పుడు నితీష్ కుమార్ రెడ్డి రూపంలో మరొక ఇంజురీ కన్సర్న్ బయటపడింది. సో మరి నితీష్ కుమార్ రెడ్డి రెండు టెస్టులకు అయితే అవైలబుల్గా ఉండకపోవచ్చు అన్నట్టుగా అయితే మనకి తెలుస్తున్న సమాచారం. వాళ్ళకు రూపంలో అంశుల్ కాంబోజ్ అయితే రావడం జరిగింది. మరి అంశుల్ కాంబోజ్ నెక్స్ట్ మ్యాచ్లో అందుబాటులో ఉంటాడా లేదా అనేది చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.
Rear camera preview. Stop.